ప్రస్తుతం మన madakasira మండలంలో మనం అయ్యవారిపల్లి గ్రామంలో ఉన్నాము. ఒక రైతు దానిమ్మ తోటలు దాదాపుగా ఒక పది ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నారు. వాళ్ళతో నష్టమో లాభమో ఎంతో మనం ప్రయత్నం చేస్తాము.
తెప్పించి చేస్తున్నాము. ఈ భగవానే ఎందుకు ప్రిఫర్ చేస్తున్నామంటే మార్కెట్లో ఉన్న అన్ని రకాల దానిమ్మ కంటే ఈ భగవా రకం చెట్టే ఎక్కువ, ఇందులో వచ్చే ఫ్రూటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఇందులో వచ్చే క్వాలిటీ కూడా హై క్వాలిటీ ఉంటుంది. ఇది ఎక్స్పర్ట్ క్వాలిటీ. అండ్ ఇది ఇనీషియల్గా ప్లాంటేషన్ చేసినప్పటి నుంచి పంటకు తీసుకోవాలంటే మినిమం సిక్స్టీన్ మంత్స్ పెంచాలి. కాకపోతే సంవత్సరానికి కూడా పంట వదలొచ్చు, అది దీని గ్రోత్ బట్టి ఉంటుంది. అండ్ అదేవిధంగా ఇందులో ఫర్టిలైజర్స్ కూడా ఇప్పుడు చాలామంది కెమికల్స్ ఎక్కువ వాడుతున్నారు. కెమికల్స్ అనేది ఓన్లీ చెట్టు మీదకే స్ప్రే చేసుకోవాలి. రూట్ సిస్టమ్ వరకు వచ్చేసరికి మనము న్యాచురల్గా తయారయ్యే వర్మీ కంపోస్ట్ కావచ్చు, జీవాల ఎరువు కావచ్చు, అదేవిధంగా బయో ఫర్టిలైజర్స్ చాలా ఇంపార్టెంట్. అవి ఇవ్వడం వల్ల ఈ చెట్టుకి ఇమ్యూనిటీ పెరుగుతుంది, డిసీజ్ రెసిస్టెన్స్ కూడా తట్టుకోగలుగుతుంది, ఎలాంటి వ్యాధినైనా తట్టుకోగలిగే శక్తి ఉంటుంది. సో దానివల్ల మనం దీనికి మ్యాక్సిమం బయో ఫర్టిలైజరే ఇస్తున్నాము. తీసేయకోకుండా జీరో కటింగ్ అనే ఒక ప్రాసెస్. సో మనము ఈ కొమ్మని ఇక్కడ కంప్లీట్ స్టెమ్ కట్ చేసుకుంటాము. ఈ స్టెమ్ కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొత్త చిగుర్లు వస్తాయి. ఇవి దాదాపుగా త్రీ మంత్స్ పెంచి మళ్ళీ దీన్ని పంటకు వదులుతాం. అప్పుడు ఏమవుతుందంటే చెట్టు కొత్తగా ఫ్రెష్ చెట్టు ఉన్నట్టు ఉంటుంది, పంట కూడా ఫ్రెష్గా వస్తుంది. మీకు డిసీజ్ కూడా నైంటీ నైన్ పర్సెంట్ డిసీజ్ తగ్గడానికి ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో ఆ విధంగా మనం మొక్కని తీసేయాల్సిన అవసరం లేకుండా ప్రతి సంవత్సరము మంచి దిగుబడి తీసుకునే అవకాశం కూడా ఈ పద్ధతిలో ఉంటుందండి. టూ అండ్ హాఫ్ మంత్స్ అయింది, ఇంకా దగ్గర దగ్గర టూ అండ్ హాఫ్ నుంచి త్రీ మంత్స్ కావాలి హార్వెస్ట్ కోసము. సో ఈ ప్రోడక్ట్ మార్కెట్లో హై క్వాలిటీ ఉంటుంది. మేము దీనికి మ్యాక్సిమం కెమికల్స్ తగ్గించి బయో ఫర్టిలైజర్స్తోనే చేయాలి. ఎందుకంటే కెమికల్స్ అనేవి ఎక్కువ యూజ్ చేస్తే డిసీజ్ ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి, రెసిస్టెన్స్ పవర్ తక్కువ ఉంటుంది. అండ్ ఈ చెట్టుకి ఇచ్చే మొత్తం మాన్యూర్ అంతా ఆర్గానిక్ ఫామ్లోనే ఉంటుంది. ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయము. కెమికల్స్ యూజ్ చేస్తే అది రియాక్షన్ ఎక్కువ ఉంటుంది. ఆ రియాక్షన్ వల్ల కాయలు పగలడం కావచ్చు, డిసీజ్ రా వైరస్ బ్లైట్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. సో అన్ని క్లైమేట్స్కి తట్టుకోవాలంటే మ్యాక్సిమం మనం ఆర్గానిక్ మాన్యూర్లోనే వెళ్ళాలి. ఈ పద్ధతి యూజ్ చేస్తే రైతుకు చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. ఈ క్వాలిటీ మినిమం అంటే మార్కెట్లో టాప్ అంటే హై డిమాండ్ ఉన్నప్పుడు దాదాపుగా నూట యాభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు వెళ్తుంది. అలానే లీస్ట్ సిచ్యువేషన్లో కూడా మినిమం అరవై నుంచి వంద రూపాయల వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. అది సైజు బట్టి, దాని క్వాలిటీ, కలర్ బట్టి రేట్స్ ఉంటాయి. అదేవిధంగా దానిమ్మ పెంచడం వల్ల రైతు ఎలాంటి పరిస్థితుల్లోనూ నష్టపోడు. కాకపోతే దానికి ఎలాంటి మందులు పిచికారీ చేయాలి, ఎలాంటి ఎరువులు వాడాలి, ఆ సమగ్ర అవగాహన ఉంటే ఎలాంటి రైతులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా.